కాంగ్రెస్ అంటే మోసాలకు కేరాఫ్ అని విమర్శించారు మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి Raghunandan Rao. మాట ఇవ్వడం తప్పడం వారి నైజామన్నారు. 4 నెలల్లోనే గుంపు మేస్త్రి పాలన ఎట్లా ఉందో ప్రజలకు అర్థమైందన్నారు. మెదక్లో రైతు Satyagraha Deeksha లో Raghunandan Rao పాల్గొన్నారు. వరి వేస్తే ఊరన్న బీఆర్ఎస్ లీడర్లను ఏమనాలని ఫైర్ అయ్యారు. రైతులకు అండగా నిలబడేది మోదీ సర్కారేనన్నారు Raghunandan Rao.
500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. ఇచ్చారు ఆయన బోనస్? వరికి ఎకరాకి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. వీడికి వచ్చిన రైతన్నలకు ఎవరికైనా 500 రూపాయలు బోనస్ వచ్చిందా? మనసు లేనటువంటి కాంగ్రెస్ నాయకులు ఎన్నికల కోడ్ వచ్చిందనే నెపంతో తప్పించుకునేందుకు రైతుకు ఎకరాకి 500 రూపాయలు బోనస్ ఇవ్వమంటే బోనస్ ఇవ్వమనేది మనకు చేతనైతలేదు. మనం అడగలేదు, ఓట్ల కోసం వాళ్ళే చెప్పారు, గెలవంగానే మేము ఇస్తామని చెప్పారు. అయిన గెలిచిండ్రు, నువ్వు వద్దులు అయినాయి. ఇప్పుడు ఏమంటున్నారు? మళ్ళా ఓట్లు అయ్యింది, మళ్ళా ఓట్లేస్తే మళ్ళా గెలిపిస్తే మళ్ళా గెలిచినాక ఆలోచిస్తామని చెప్తున్నారు. అంటే ఎంతసేపు కాంగ్రెస్ పార్టీకి నోట్లు, ఓట్లు, సీట్లు, అధికారం అనేటువంటి యావ తప్ప బువ్వ పెట్టేటువంటి రైతన్నకి ఏం చేయాలనేటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీకి స్పష్టత లేదు. ఇవాళ సాయంత్రం అట రాహుల్ గాంధీ గారు దొరుకుని వచ్చి తుక్కుగూడలో ఒక మీటింగ్ పెడతారట. తెలంగాణ సమాజం చెప్పాలి, వీళ్ళు తుక్కుగూడ సెంటిమెంట్ చెప్పి ఇక్కడికెళ్ళే దేశానికి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో చెప్తారట. మనం చెప్పాలి, గల్లీలు ఏం చేస్తామో చెప్పినాం, చెప్పి 120 రోజులైంది. గల్లీలో చేస్తానో చేయలే కానీ ఢిల్లీలో ఏం చేస్తావు రాహుల్ గాంధీ అని అడగాలో వద్దా? గల్లీలో చేస్తా అని అదే రాహుల్ గాంధీ గారితో వ్యవసాయదారులకి ఇప్పుడు రైతు బంధు కింద వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తా ఉన్నాం, మేము పథకాన్ని పేరు మార్చి రైతు భరోసా చేస్తాం, దానికి 15,000 ఇస్తాను. ఇచ్చిరా 15,000? రైతు బంధు పై 10,000 పై 15,000 వచ్చిందా? ఒకరికైనా వచ్చిందా అని అడిగితే రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? పోయినోడు 8 నెలలు వేసిండు, నన్ను 3 నెలలు వేయమంటారా, నాకు కూడా ఇంకా 5 నెలలు టైం ఉంది అంటాడు. పోయినోడు గడ్డి తిన్నాడని, పోయినోడు సరిగా నడవలేదని, పోయినోడు తప్పు చేసిండని వాళ్ళు వద్దనుకొని నిన్ను తెచ్చుకుండ్రు. పోయినోడు చేసిన తప్పే నువ్వు చేస్తా అంటే మరి నిన్నే తెచ్చుకొని ఏం లాభం అనేది ఒకసారి అడగాలా వద్దా? ఒకసారి దయచేసి ఆలోచించాలి. ఊర్లలో కరెంటు కోతలు కనబడుతున్నాయి, మా కూడలి వాగు ఎండిపోతున్నది, మల్లన్న సాగర్ లో నీళ్లున్నాయి కానీ కూడవెల్లి వాగులోకి నీళ్లు ఇవ్వండి. ఒక 10 రోజులు పంట పొలాలకి నీళ్లు వస్తే రైతన్న బాగుపడతాడంటే నీళ్లు ఇచ్చేటందుకు మనసు వస్తలేదు. కానీ బీఆర్ఎస్ నాయకులు మాత్రం ట్రాక్టర్ల ఇసుక దండిగా కొట్టేటువంటి కార్యక్రమం వాగెండగానే మొదలుపెట్టి నడిపిస్తా ఉన్నారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం కోల్పోయినప్పుడు ఇంకొక రకంగా. మరి నష్టపోయిన రైతన్నుంటే ఎకరానికి 25,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అన్న ఇచ్చిన ఎవరికన్నా?
ఎవరికైనా వచ్చినా 25,000, ఎవరికైనా వచ్చినా 25,000. ఇంకో మాట చెప్పిండు రేవంత్ రెడ్డి, మీరు ఇంకొక నెల ఆగురి. కొంతమంది తొందరపడుతున్నారు, బ్యాంకులకు 1,00,000 రూపాయలు లోన్ ఉంటే జల్దీ జల్దీ కడుతున్నారు. కట్టకుండ్రి, నేను మాటిస్తున్నా, ఒక నెల ఆగుండ్రి. నవంబర్ లో కడితే మీకు 1,00,000 రూపాయలే లోన్ మాఫీ అవుతుంది. డిసెంబర్ దాకా ఆగితే మీకు 2 లక్షలు రైతు రుణమాఫీ చేస్తాను అన్నాడా లేదా? అన్నాడా లేదా? నమ్మి నాణం వస్తే, నమ్మి నాణం వస్తే పుచ్చి బుర్రలు అవుతాయి.